Hello guys, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనము మీ ఫోన్ని ఎవరైనా అన్లాక్ చేయాలని చూస్తే వాళ్ళ ఫోటో కావచ్చు, మీ దగ్గర ఎలా సేవ్ అని అవ్వాలి, వాళ్ళ ఫోటో క్యాప్చర్ అవ్వడానికి మీ ఫోన్లో లాక్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి ఆ ప్రాసెస్ అయితే చెప్తాను. దీనికైతే ఒక యాప్ అయితే ఉంది, అదైతే మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత అన్ని యాక్సెస్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కెమెరా కావచ్చు, స్టోరేజ్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది, అన్ని అలో అయితే చేయాలి. తర్వాత ఇక్కడ మీరు చూసుకుంటే ఇలా అయితే ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. తర్వాత వెయిట్ అనేది చేసిన తర్వాత యాక్టివ్ అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని అనేబుల్ అయితే చేయాలి. తర్వాత ఈ క్యాప్చా ఎంటర్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సింపుల్గా ఫస్ట్ ఈ క్యాప్చా అనేది మీరు ఎంటర్ అనేది చేస్తే మీ ఫోన్లో అనేది ఈ డివైస్ అయితే యాక్టివేట్ అవుతుంది. తర్వాత యాక్టివ్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో మీకు ఏమేమి ఫీచర్ ఉంటుందో అవి అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది మీరు ఆన్ అనేది చేసుకుంటే ఎవరైనా మీ ఫోన్లో అన్లాక్ చేయాలని చూస్తే వాళ్ళ ఫోటో అయితే ఈజీగా క్యాప్చర్ అయితే అవుతుంది. దానికోసం మీరైతే display over other the app అనే ఇక్కడ ఆప్షన్ అయితే వస్తుంది. డైరెక్ట్ దాంట్లో వెళ్ళైతే మీ యాప్ ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోవాలి. అయితే ఈ యాప్ నేమ్ అయితే ఏదైతే కాదు, ఒకటైతే మీరు గమనించండి, లాస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత అది ఎనేబుల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత అయితే ఇక్కడ మీరు ఇంటర్ సెల్ఫ్ అనేది ఇక్కడ ఇచ్చారు. దీంట్లో అయితే ఎలాంటి ఫోటోలు అయితే లేవు ప్రజెంట్ అయితే. సెట్టింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. దీంట్లో అయితే క్యాప్చర్ అయినప్పుడు మీ ఫోటో ఇవే సౌండ్ రావాలన్నా లేదా వైబ్రేట్ అవ్వాలన్నా లేదా అని ఇచ్చారు. ఆఫ్లో పెట్టుకోండి. అన్ఇన్స్టాల్ చేయాలంటే కూడా దీనికైతే మీరు ఈ యాప్ నుంచి అన్ఇన్స్టాల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ ఏం చేయాలో అది కూడా చెప్తాను. తర్వాత ఇక్కడ మీరు చూసుకుంటే లాగౌట్ అయితే చేసేద్దాం. మనం ఇక్కడ స్క్రీన్ లాక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. చేసిన తర్వాత ఇక్కడ మీరు ఎలా అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మీరు ఎవరైనా ఇక్కడ మీరు అన్లాక్ కానీ చేయాలనుకుంటే పాస్వర్డ్ రాంగ్ చేస్తే ఇలా అయితే చూపిస్తుందండి. ఒకటైతే మీరు గమనించాల్సి ఉంటుంది, బ్లర్ అయితే చూపిస్తుంది వీడియోలో అయితే. తర్వాత ఇక్కడ మీరు చూసుకుంటే ఇంట్రడ్యూస్ సెల్ఫ్ అలర్ట్ అనే యాప్ అయితే ఉంటుంది ప్లే స్టోర్లో. అక్కడ నుంచి తీసుకొని ఈ యాప్కి వచ్చేయండి. వచ్చిన తర్వాత నేను చెప్పిన సెట్టింగ్ మొత్తం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఫొటోస్ అనేది మీరు ఎప్పుడెప్పుడు ఇక్కడ ఎవరైనా మీ ఫోన్లో అనేది అన్లాక్ చేయాలని చూస్తే వాళ్ళ ఫొటోస్ అయితే ఇక్కడ వస్తాయి. ఇలా అయితే మీరు చూసుకోవచ్చు. డేట్ అదేవిధంగా టైం కూడా వస్తుంది. ఇక్కడ మీ ఫ్లాట్ అయితే మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే విధంగా అయితే వస్తుంది. మీకైతే ఇది యూస్ఫుల్ అవుతుంది. అదేవిధంగా నేను ఈరోజు సింపుల్గా చూపించడానికి మీకు ఇలా అయితే చేశాను అనమాట. అదేవిధంగా ఇదైతే మీకు సింపుల్గా చేయొచ్చు, మీకు యూస్ఫుల్ అయితే అవుతుంది. వన్స్ అగైన్ మీరు ట్రై అనేది చేయండి. Thank you.